హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. నాకు మొన్న బర్త్‌డే అని చెప్పి లాస్ట్ మూమెంట్‌లో insta లో స్టోరీ అప్‌లోడ్ చేసిన అందరూ ఎంతమంది విష్ చేశారో చాలా చాలా thank you అండి. దాంట్లో మెయిన్ అడిగింది డ్రెస్ డీటెయిల్స్ అడిగారు. ఆ డ్రెస్‌తో పాటు ఇంకొక డ్రెస్‌ని చూపిస్తున్నాను. ఇవి హాటీ ఫ్యాషన్ స్టూడియోలో ఇన్‌స్టాగ్రామ్‌లో తీసుకున్నాను. రెండు కూడా యూనిక్ డిజైన్స్ మాట. మనకి స్పెషల్‌గా ఫెస్టివల్‌లో ఎప్పుడైనా ఇలాంటి సీజన్స్‌లో అకేషనల్‌గా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. డిజైనర్ వేర్ మాట. ఇదైతే చాలా నచ్చింది నాకు. మెయిన్ కలర్. ఈ కలర్ నాకు అసలు లేదు. పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా పిక్ చేసుకోవచ్చు. ఇది కాస్ట్ వచ్చేసి 1599 రూపీస్ మాట. చాలా చాలా బాగుంది. మనకి ప్యాచ్ వర్క్ వచ్చి దాని మీద ఎంబ్రాయిడరీ, మనకి జర్దోజీ వస్తుంది కదా, ఆ టైప్ వచ్చింది. చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. నేను యూస్ చేసి వాష్ చేసాకే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ డ్రెస్ యూస్ చేశాను చిన్న ఫంక్షన్కి, తర్వాత ఇది నా బర్త్డేకి వేసుకున్నాను. చూడడానికి కలర్ షేడ్ ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రాణి పింక్ ఇది. దుప్పటా అయితే చాలా బాగుంది. మెయిన్లీ దీన్ని వేరే దానికి కూడా పేర్ చేసుకోవచ్చని ఈ డ్రెస్ తీసుకున్నాను. రెండు కూడా కంఫర్ట్ చాలా బాగుంది. ఎందుకంటే జర్నీలో కూడా నేను వేసుకున్నానంటే చూడండి అంత కంఫర్ట్గా ఉన్నాయి డ్రెస్సెస్. పిల్లలతో ఉన్నా కూడా క్యారీ చేసే అంత సింపుల్గా ఉన్నాయి. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ డీటెయిల్స్ నేను ఆల్రెడీ ఇచ్చాను కదా, మీరు కావాలనుకుంటే వాళ్ళ పేజ్కి వెళ్ళి మీరు ఆర్డర్ చేసుకోండి. డ్రెస్సెస్ ఇవే కాదు, కాటన్స్లో కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఈ డ్రెస్ ఆల్రెడీ మీకు షేర్ చేశాను, దివాళీకి తీసుకున్నాను. మనం చున్నీస్ ఉన్న డ్రెస్సెస్ని ప్రిపేర్ చేస్తే మనం ఎప్పుడు కూడా ఎక్కడికైనా వెళ్ళినా లేదా ఫంక్షన్స్కి వెళ్ళినా ఇంట్లో ఉన్నా బాగుంటాయి కదా. ఇది ప్యూర్ కాటన్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది దివాళీకి వేసుకున్నాను. దుప్పటా కానీ ప్యాంట్ కానీ కుర్తీ కానీ ఇది కూడా చాలా బాగుంది. వీళ్ళ నెంబర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను. వీళ్ళ పేజ్లో ఇంకా నేను చాలా డ్రెస్సెస్ అంతకుముందు కూడా లాంగ్ ఫ్రాక్స్, శారీస్ కూడా తీసుకున్నాను. ఇది కూడా కాటన్ డ్రెస్సే. ఈ రెండు కాటను. స్టార్టింగ్ చూపిస్తున్నవి అయితే మస్లిన్ ఫ్యాబ్రిక్. స్టార్టింగ్ చూపించిన రెండు కుర్తీస్ మస్లిన్ ఫ్యాబ్రిక్. వాళ్ళ పేజ్లో కాటన్స్ కూడా ఉంటాయి. ఈ రెండు పేజెస్ డీటెయిల్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు మీలో ఎవరికైనా కావాలనుకుంటే. ఈ నాలుగు డ్రెస్సుల్లో మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న కాటన్ డ్రెస్సెస్ అయితే ఎఫ్ఎన్ కలెక్షన్ అనే పేజ్లో తీసుకున్నాను. వీళ్ళదైతే వాట్సాప్ నెంబర్ ఇది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.